నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు రావలసినటువంటి బాకీలను వసూలు చేసుకోగలుగుతారు. దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలుంటాయి. అలాగే వేరు వేరు రూపాలలో ముఖ్యమైనటువంటి సమావేశాల్లో పాల్గొనే ప్రయత్నాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ సూర్యనారాయణ స్వామివారి దండకమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు ఆకస్మిక ప్రయాణాలు చేయవలసిన అవసరాలుంటుంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసుకుంటారు. ఉద్యోగంలో చికాకులను అధిగమిస్తారు. విందు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి. మిథున రాశి వారు ఈరోజు తాము అనుకునేటటువంటి వ్యక్తులను కలుసుకోగలుగుతారు. అలాగే నిర్మాణ రంగంలో మీ అంచనాలు తారుమారుతుంటాయి. దేవాలయ దర్శనం ప్రశాంతతను కలగచేస్తుంది. పెట్టుబడుల విషయాల్లో తొందరపడకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ అష్టాక్షరి జపం చేసుకోవటం, విష్ణుమూర్తికి నమస్కారం చేసుకోవటం మంచిది. కర్కాటక రాశి వార్లకు వ్యవహారిక విషయాల్లో అనుకూలతలుంటుంటాయి. వృధా ఖర్చులు తగ్గించుకోవాలి. వేరువేరు రూపాలలో ప్రయాణపరమైనటువంటి ఆలోచనలు ఉంటుంటాయి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించండి. సింహరాశి వార్లకు ఈరోజు ఉద్యోగ బాధ్యతలు పెరిగే అవకాశాలు ఉంటుంటాయి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు. కాలం కలిసి వచ్చి కొన్ని అవకాశాలను కూడా మీరు సద్వినియోగం చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ తులసి పూజను నిర్వహించి పేదవారికి అన్నదానం చేయండి. కన్యారాశి వార్లకు ఈరోజు లేనిపోయినటువంటి సమస్యలు ఇబ్బంది పెడుతుంటాయి. ఆదాయ మార్గాలు తగ్గకుండా జాగ్రత్త పడండి. దగ్గర వ్యక్తులతో విందు కార్యక్రమాల గురించి చర్చలు చేస్తుంటారు. ప్రయాణపరమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని బిల్వదళములతో పూజించండి.
తులారాశి వాళ్లకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. మీకున్నటువంటి పరపతిని మరింతగా పెంచుకునే ప్రయత్నాలు చేస్తుంటారు. అలాగే వ్యాపారంలో అనుకూలమైనటువంటి పరిస్థితులుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ తారక రాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముణ్ణి జాజి పుష్పాలతో పూజించండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు నూతన ప్రయత్నాలన్నీ కూడా సానుకూలమవుతూ ఉంటాయి. స్నేహితులను కలుసుకుంటారు. మీకున్నటువంటి తెలివితేటల వలన గౌరవాలు కలిసి వస్తూ ఉంటాయి. అధికారిక పరమైనటువంటి ప్రశంసలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించండి. ధనుసు రాశి వాళ్లకు కొన్ని రకాల ఇబ్బందుల వలన అప్పులు చేయవలసిన పరిస్థితులు ఏర్పడుతుంటాయి. అదే సందర్భంలో దుబారా ఖర్చులు కూడా ఇబ్బంది పెడుతుంటాయి. కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఉద్యోగ విషయాల్లో ఒత్తిళ్లతో పాటు బాధ్యతలు కూడా పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం జగన్నాథుడు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముణ్ణి దవనముతో పూజించండి. మకర రాశి వారు కొన్ని కార్యక్రమాల్లో వివిధ కారణాల వలన వాటిని మధ్యలోనే నిలిపివేసే ప్రయత్నాలు చేస్తుంటారు. కష్టపడినప్పటికీ సరి అయినటువంటి ఫలితాలు రాకపోతుంటాయి. వివాదాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. చేయవలసిన పూజ స్వామివారి దండకమును పారాయణం చేసి తాంబూలము సమర్పణ చేయండి. కుంభరాశి వారు నూతనమైనటువంటి పనులు చేపట్టేందుకు ప్రయత్నం చేస్తుంటారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు. ప్రత్యర్థులకు దూరంగా ఉండటం మంచిది. వాహనము, గృహయోగాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీనాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ శ్రీరాముని దర్శనం చేసుకుని అర్చన నిర్వహించండి. మీనరాశి వాళ్లకు సమాచారాలు సంతోషాన్ని కలుగచేస్తుంటాయి. వ్యవహారిక విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. వస్తులాభాలు ఆనందాన్ని కలుగచేస్తుంటాయి. ప్రయత్న కార్యక్రమాల్లో అద్భుత ఫలితాలు సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రామలింగేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.